నేను మీకు ఒక మాట చెప్పాను. ఒక నేరంలో ఇరుక్కపోయిన వ్యక్తులు కొన్ని నేరాలు చేసి, ఈ సిమిలర్ నేరాలు వాళ్లే చేసి ఎదుటి వాళ్ళపైన నేరం మోపేయాలి. మోపేసి దానికి ఒక అలజడి క్రియేట్ చేయాలి. ఆ అలజడి క్రియేట్ చేసి ఒక హింసాత్మకమైన వాతావరణం వచ్చేస్తే సమాజంలో అది రాజకీయంగా ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది చెప్పుకోవాలి. ఇది కొత్త మీకు? నేను అడుగుతున్న వివేకానంద రెడ్డి ఏమైంది? మీరు విట్నెస్ కాదా? మా ఎస్పీ, మా డిఐజీ చెప్తున్నా, ఆయనే అప్పుడు ఎస్పీ కూడా, బీ కేర్ఫుల్, ఇలాంటి క్రిమినల్స్ ద్వారా మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. క్రిమినలైజ్ చేసి మనల్ని మోసం చేసి మనల్ని డైవర్ట్ చేసి తిరిగి మన మీద నేరం పెట్టేస్తారు. ఈరోజు మంత్రిని డిస్మిస్ చేయాలంట, సెక్రటరీని ఎంక్వైరీ చేయాలంట. ఎంత అర్థం అండి మీకు? సిన్సియర్గా పనిచేస్తా ఉంటే మీకు అంత అర్థం వచ్చిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. అందుకే అలజడి చేయలేరు, అలజడి చేయనీయను. తప్పు చేయం, తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టాం, ప్రక్షాళన చేస్తాం. అలజడి చేయాలని ప్రయత్నం చేస్తే ఎవరిని ఉపేక్షించను, గుర్తుపెట్టుకోండి మీరు.
సార్, 2016లో కల్తీ మద్యంతో విజయవాడలో కొంతమంది చనిపోయారు. అప్పుడు TDP ప్రభుత్వం, ఇప్పుడు అదే. అంటే రెండుసార్లు సైమల్టేనియస్గా ఇదే ఎపిసోడ్.
అప్పుడు ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఆయనే కదా. ఆయన ఏం చేశారు? సీట్ ఇచ్చారా? గెలిపించారా? కేసు డ్రాప్ చేశారా? నేనేం చేశా? That is the difference. గుర్తుపెట్టుకో, మీకు మాకు వ్యత్యాసం అది. ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ఇది డిఫరెన్స్. 27 మంది చనిపోతే లెక్క పెట్టుకోవాలా కదా లింగారెడ్డిగూడెంలో. నా పీరియడ్ అయితే జరగదు, వదిలిపెట్టే సమస్య ఉండదు. హీనస్ క్రైమ్ ఎవడు చేసినా నేరస్తుడే. నేరస్తుడిని పనిష్ చేయడం మన బాధ్యత, అదే చేస్తాం. అదే డిఫరెన్స్ అప్పటికి ఇప్పటికి.
Sir, ఈ SIT will it confine to this Mulakalacheruvu incident or
ఈ 4-5 ఎక్కడ నో, ఈ 4-5 ఈ రెండు వచ్చాయి కదా, ఇబ్రహీంపట్నం వచ్చింది, ప్లస్ అది వచ్చింది, Mulakalacheruvu వచ్చింది. ఇంకా ఎక్కడ ఇలాంటి సంఘటన జరిగితే అభివృద్ధి చేసుకుంటాం.
SOPs ఏమైనా కొత్తగా ఎస్ఓపీస్ కావడానికి మ్యాండేట్ చేస్తున్నారు వాళ్ళకి? New standard.
అంటే ఇప్పుడు మనకేంటంటే అన్నీ కూడా సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. ఈ రెండు ఈవెంట్స్ వచ్చాయి. ఈ రెండు ఈవెంట్స్ మధ్యలో ఎవరున్నారు, ఎవరు సపోర్ట్ చేశారు, ఏంటి కాన్స్పిరసీ? అది జరిగిన తర్వాత రిపీటెడ్గా ఎవ్రీ డే ఎవడు చనిపోయినా నకిలీ మద్యం చనిపోయారు లింకులు మొదలుపెట్టారు. దీనికి దారితీసిన పరిస్థితులు అన్నీ అధ్యయనం చేసి ఎవరో నెట్ చెక్ చేయాలో చేయడమే కాకుండా తప్పు చేసిన వాడిని పనిష్ చేయడం, తప్పుడు ప్రచారం చేసేవాళ్ళని కట్టడి చేయడం, రెండూ ఉంటాయి. తప్పుడు ప్రచారం చేయడం కూడా నేరమే. వాస్తవ ప్రచారం చేస్తే that is the correct decision. I admire them, I appreciate them. That is where everybody has to play role, constructive role. అంతేగాని లేని పోరాటం పెట్టేసి అలజడి తీసుకొస్తాం అంటే కుదరదు.
సార్, కల్తీ అక్రమ మద్యం కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళే సిబిఐ విచారణ కోరుతున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇంట్రెస్టింగ్ కదా అది. నువ్వైతే ఆ పని చేయగలుగుతావా? నువ్వు నేరం చేయకపోయినా నువ్వు చేయగలుగుతావా? That is the difference. అందుకే నీ కరుడుగట్టిన నేరస్తులు రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ధైర్యంగా చెప్పగలుగుతారు, ధైర్యంగా రోడ్డు మీదకి రాగలుగుతారు. మానవత్వం, మనిషి అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటాం. ఆ విషయం ఇప్పటికే ఎస్టాబ్లిష్ చేశాం. అందుకే దీన్ని డైవర్ట్ చేసే politics లో కూడా ఒక భాగం కావచ్చు. ఏది వాళ్ళ కేసును డైవర్ట్ చేసుకోవడానికి, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. లేకుంటే ఇలాంటి అక్కడక్కడ కొన్ని వీక్ స్పాట్స్ ఉండొచ్చు, వీక్ పర్సన్స్ ఉండొచ్చు. అలాంటి ప్లేసులు ఎంపిక చేసుకొని వీళ్ళ యొక్క స్ట్రాటజీస్ అమలు చేయొచ్చు. వీళ్ళు రెండు ఉన్నాయి. నేను అందుకనే జాగ్రత్తగా ఉండండి రాష్ట్రంలో అని చెప్తున్నా. నేరస్తుల దగ్గర జాగ్రత్తగా లేకపోతే మన కళ్ళు మూసుకుంటే ఇంకో పక్క ఒక ఘోరం జరుగుతుంది. అన్నీ అనుమానంగా చూడాలి. జెన్యున్గా జరిగిన ఒక డౌట్గా ఆలోచిస్తేనే వాస్తవాలు తెలుస్తాయి. లేకపోతే అంతా నేచురల్గా జరిగినట్టు ఉంటుంది. మీరందరూ ఏమనుకుంటున్నారు? ఈ మద్యం నేచురల్గా జరిగింది అనుకుంటున్నారు, నకిలీ, అంతే కదా. That is where I'm saying.
Distilleries దగ్గరే క్వాలిటీ ఇన్షూర్ చేయడానికి మనకు ఉంది సార్.
ఏది
డిస్టిలరీస్ దగ్గరే Quality, what is the way?
No, distilleries దగ్గర క్వాలిటీ పారామీటర్స్ ఎస్టాబ్లిష్ చేసి ఆ స్టాండర్డైజేషన్ ప్రకారం టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసి రికార్డ్ అంతా పర్ఫెక్ట్గా అయిపోతుంది. డబుల్ చెక్ అన్నీ ఉంటాయి అక్కడ, చెక్స్ అండ్ బ్యాలెన్స్. అక్కడి నుంచి బాటిల్లో ఇచ్చినప్పుడు అవన్నీ కూడా షాప్ వరకు వచ్చే వరకు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఎక్కడ చూసినా ఒకే పద్ధతి. ఒక్కొక్క బాక్స్లో ఎన్ని బాటిల్స్ పెట్టాలి, ఏ వెరైటీ పెట్టాలి, ఎవ్రీథింగ్ will come. అందుకే హోలోగ్రామ్ ఉంది. ఆ హోలోగ్రామ్లో ఇది కూడా ఉంది, ఏది మన క్యూఆర్ కోడ్ ఉంది. క్యూఆర్ కోడ్లో కానీ మీరు కొడితే ఏ బ్యాచ్, ఏ ఊరు, ఎప్పుడు తయారు చేశారు, ఏ టైంలో తయారు చేశారు, ఎంత కంటెంట్ ఉంది, ఎవ్రీథింగ్ will come. అక్కడి నుంచి మీరు టెస్ట్ చేస్తే దానికి దీనికి టాలీ అయిపోవాలి ఏ ల్యాబ్ పోయినా. That is the standards we are establishing now. Track and trace. అందుకే స్కాన్ చేయండి, వెరిఫై చేయండి, స్టే సేఫ్ అంటున్నాం. కాబట్టి అక్కడ మీరు ఎవరు తప్పించుకోలేరు. ఆ సిస్టమ్సే లాస్ట్ 5 ఏళ్ళు లేవు. అడిగితే సమాధానం లేదు. ఇప్పుడు మీరు అడిగారు, 5 ఏళ్ళు ఎప్పుడు అడిగారా మీరు? అడిగే అవకాశం ఉందా మీకు? I'm asking you. ఇప్పుడు మిమ్మల్ని అడగమని ఎందుకు చెప్తున్నాను? I want to learn ఎక్కడ డిఫెక్ట్ ఉంది. అడిగితే మీరు చెప్తే అప్పుడు నాకు ఒక అవగాహన వస్తుంది. నా సిస్టంలో తప్పులుంటే దాన్ని కూడా కరెక్ట్ చేసుకుంటే, ఎన్ని గంటలు నేను మా వాళ్ళతో మాట్లాడినా థర్డ్ ఒపీనియన్ వస్తే క్లారిటీ వస్తుంది. That is what I'm doing now. Okay, are you satisfied? ఇంకా ఏమన్నా ఉన్నాయా మీకు?
సార్, రేపు మళ్ళీ దేని గురించి అసలు మరి ఉద్దేశం?
ఎల్లుండి ఉదయం 10 గంటలకు మాకు ఒక హిస్టారికల్ ఒప్పందం, గూగుల్ ఒప్పందం ఉంది. ఇది ఒక చరిత్ర. నా రాజకీయ జీవితంలో ఎన్నో ఇన్వెస్ట్మెంట్ తెచ్చాను, బ్రిక్ బై బ్రిక్ బిల్డప్ చేశా. హైదరాబాద్ నగరాన్ని ఒక ఇటుక ఇటుక పేర్చుకుంటూ వచ్చి ఈరోజు ఒక మహానగరంగా తయారు చేశా, మోస్ట్ లివబుల్ సిటీగా తయారు చేసా, హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. రెండోది best city in the country. అదే సమయంలో ఈ రాష్ట్రం మొత్తం విధ్వంసానికి గురైంది. బ్రాండ్ ఆఫ్ ఏపీ టోటల్గా డ్యామేజ్ అయిపోయింది. ఇలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడు రికవర్ అవుతున్నాం. మళ్ళీ 10 మ్యాక్సిమం 16 నెలలు, 16 నెలల్లో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. అన్ని పెట్టుబడుల్లో కూడా మీరు ఒకసారి చూస్తే Google AI and data center, దానికి కూడా కొంతమంది విపరీతంగా మాట్లాడుతున్నారు. భవిష్యత్తు కోసం వచ్చే ఇండస్ట్రీస్ మీద కూడా బురద జల్లి లేకుంటే ఏదో ఒకటి వక్రీకరించి మాట్లాడడం కరెక్ట్ కాదు. మన పిల్లలు ఈరోజు ఏఐ అంటే ఇండియా, ఏఐ అంటే చిరునామా Andhra Pradesh.
ఇక్కడుండే వాళ్ళందరూ కూడా నెక్స్ట్ లెవెల్కు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. గూగుల్ వల్ల దేశంలో ఇప్పటి వరకు ఎంతవరకు డేటా సెంటర్స్ ఉన్నాయో 1.2 గిగావాట్ ఉంది. అలాంటిది 2.1 గిగావాట్ 1.2 ఉంటే 1 ఇక్కడ విశాఖపట్నంలో వస్తుంది. మిగిలినటన్ని కలిపితే ఇండియాలో బిగ్గెస్ట్ డేటా సెంటర్ హబ్గా తయారవుతుంది. దీంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాయడానికి, ఉపయోగించుకోవడానికి కంపెనీలు వస్తాయి. ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ అవుతుంది. ఒక పక్కన డేటా సెంటర్స్, ఇంకో పక్క artificial intelligence, high end jobs. ఇవన్నీ వచ్చినప్పుడు కరికులం కూడా మారుస్తాం. భవిష్యత్తుకు ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలనో ఆ ఎడ్యుకేషన్ ఇస్తాం. నాలెడ్జ్ కానీ, application of knowledge through AI కానీ, రెండు కూడా. It is a big game changer. Visakhapatnam will be different city for future, futuristic city Visakhapatnam now. ఇండియాలో ఏఐ హబ్, డేటా సెంటరే కాకుండా ఏఐ హబ్గా తయారవుతుంది. ఇక్కడ ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీస్కి ఏఐ రాసే పరిస్థితి, ఏఐ ఉపయోగించే పరిస్థితి మన సెంటర్ నుంచి తయారవుతుంది. అమెరికాలో వాళ్ళ గూగుల్ హెడ్ క్వార్టర్స్ తర్వాత నెక్స్ట్ హెడ్ క్వార్టర్స్ ఇది. India is going to prosper like anything. ఇక్కడి నుంచి మళ్ళీ సింగపూర్కి సీ కేబుల్ వేస్తారు కనెక్టివిటీ కోసం. అప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలకు కనెక్టివిటీ వస్తుంది. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో గూగుల్, ఆ దేశాలకు అంతటి కనెక్టివిటీ వస్తుంది. ఇది నా లెక్క ప్రకారం అయితే నేను చాలా పనులు చేశాను, కానీ ఇది వచ్చినప్పుడు నాకు కలిగిన ఆనందం, అనుభూతి నా జీవితంలో ఎప్పుడు లేదు. గుర్తుపెట్టుకోండి. విజువలైజ్ చేయగలిగాను కాబట్టి చెప్తున్నా. ది టోటల్గా ఇటు దానికి కావాల్సిన వాళ్ళకు కొన్ని గ్యారంటీలు కావాలంటే ప్రధానమంత్రి గారు కానీ, ఫైనాన్స్ మినిస్టర్ కానీ, IT minister కానీ పాజిటివ్గా స్పందించారు. ఏదైతే భవిష్యత్తులో మళ్ళా మీరేమైనా ట్యాక్స్లను పెంచేస్తారా, అవన్నీ చేయకుండా అన్సర్టనిటీ లేకుండా కరెక్ట్గా చేయమంటే they agreed for all those things. That is how వాళ్ళు కాన్ఫిడెంట్గా వచ్చారు, చాలా ఫాస్ట్గా వచ్చారు. ఎప్పుడో రావడం కాదు. రేపు 14వ తారీఖున మనం ఎంఓయూ చేస్తే అక్కడి నుంచి పని ప్రారంభించి 2029కి పూర్తి చేస్తారు. గుర్తుపెట్టుకోవాలి మీరు. అలాంటి ఎకో సిస్టమ్ వస్తుంది. అదే సమయంలో మీరు చూస్తే 1 lakh crores Arcelor Mittal steel plant.
ఎప్పుడన్నా ఊహించామండి ఈ ఇన్వెస్ట్మెంట్లు? రామాయంపట్నం BPCL 1 lakh crores. ఇది ఏదైతే రిఫైనరీ మొత్తం ఈ మూడు ప్రాజెక్టులే కాకుండా ఎన్టీపీసీ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ కలిసి 1,50,000 క్రోర్స్తో గ్రీన్ హైడ్రోజన్ విశాఖపట్నం, ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున వచ్చే పరిస్థితి వచ్చింది. దెబ్బతిన్న బ్రాండ్ని మళ్ళా పునరుద్ధరించాం, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాం. ఇంకా కొంతమంది ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ల్యాండ్ ఎందుకు ఇచ్చారని ఇంకోటని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కొంతమంది అడ్డుపడుతున్నారు, ఇది మంచిది కాదు. అడ్డుపడితే నష్టపోయేది మన పిల్లలే. ఉద్యోగాలు కావాలంటే ఇప్పటికే వేరే రాష్ట్రాలకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇంకా శాశ్వతంగా అలాంటి పని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కొంతమంది ఇది ఒక ప్రొఫెషన్ అయిపోయింది, అది కూడా చెప్తున్నా, ఫ్యాన్సీ అయిపోయింది. ఇన్వెస్ట్మెంట్ రాకుండా చేయడం, అడ్డం పడడం, విమర్శలు చేయడం, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇవి కూడా అలవాటు అయిపోయినాయి. అవన్నీ మానండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించండి. ఈరోజు కేంద్రం కూడా చాలా వరకు మీరు చూస్తే GST, super GST, super saving వచ్చే పరిస్థితి, ఇది మేజర్ రిఫార్మ్. అది కూడా ప్రధానమంత్రి గారిని ఇన్వెస్ట్మెంట్ మీట్ ఉంది, దాన్ని కూడా ఇన్వైట్ చేస్తున్నా. 14, 16 తారీఖున ప్రధానమంత్రి గారు ఇక్కడికి వస్తున్నారు. దాన్ని కూడా ఒకసారి కలిసి ఆయన ఇన్వైట్ చేసి ఎల్లుండు ఎంఓయూ చేసి తిరిగి వస్తాం. This is a very big investment, great occasion, not for Andhra alone, కంట్రీకి ఒక గ్రేట్ అకేషన్. Andhra Pradesh కి అయితే it is the biggest game changer, గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకప్పుడు హైదరాబాద్లో కంపెనీ బై కంపెనీ తీసుకొచ్చా. ఇప్పుడు ఆ రోజు మైక్రోసాఫ్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఒక బ్రాండ్, వన్స్ మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత అందరూ కూడా ఆలోచించే పరిస్థితికి వచ్చారు. ఓ మైక్రోసాఫ్టే వచ్చింది కాబట్టి మనం రాకపోతే వెనకబడిపోతాం అనే పరిస్థితులు పరిగెత్తా వచ్చారు. ఇప్పుడు గూగుల్ వచ్చిన తర్వాత సేమ్ పరిస్థితి. విశాఖపట్నం ఎవరన్నా రాలేకపోతే ముందుకొచ్చే పరిస్థితికి వస్తారు. కాబట్టి చాలా ఇంకా రాబోయే రోజుల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి, కార్పొరేట్ ఆఫీసుల యొక్క నెంబర్ తగ్గుతుంది, సైజ్ తగ్గుతుంది, డేటా సెంటర్ సైజు పెరుగుతుంది, రియల్ టైం డేటా అనలిటిక్స్ వచ్చి real time last mile communicate చేసే పరిస్థితి వస్తారు. డేటా అప్డేట్ చేసే క్షేత్రస్థాయిలో, డెసిషన్ మేకింగ్ అయ్యేది డేటా సెంటర్లో, దాన్ని కమ్యూనికేట్ చేసే లాస్ట్ మైల్కి ఫర్ యాక్షన్. హెల్త్లో మీరు మేజర్ మార్పులు చూడబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. Health, education, agriculture, infrastructure, construction ఒకటి కాదు, ఇవన్నిట్లో కాస్ట్ ఎఫెక్టివ్ సొల్యూషన్స్ వస్తాయి, కరెక్ట్ డెసిషన్స్ వస్తాయి, లీప్ ఫ్రాగ్ డెవలప్మెంట్ వస్తుంది. That is what is going to happen in the future. Thank you.